అపార్ట్మెంట్లో ఫిఫ్త్ ఫ్లోర్లో ఉండవాలని అనుకుంటున్నారా? అపార్ట్మెంట్ కు ప్రాణం 5th floor. అలాంటి ఫిఫ్త్ ఫ్లోర్లో ఫ్లాట్స్ కావాలని అనుకుంటున్నారా? గవర్నమెంట్ టీచర్స్కు, సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్కు, డాక్టర్స్, ఇంజనీర్స్కు ప్రత్యేకం 5th floor. Non polluted area 5th floor.
Fifth floor ఎంచుకుంటున్న
Official కోరుకునేది ఫిఫ్త్ ఫ్లోర్. అలాంటి ఫిఫ్త్ ఫ్లోర్లో 3 BHK 1600 ఎస్ఎఫ్టీతో నార్త్ ఫేసింగ్ కలిగి కొత్త న్యూ ఫ్లాట్స్ రెడీగా ఉన్నది అమ్మకమునకు.
టీచర్స్.
1600 ఎస్ఎఫ్టీతో నార్త్ ఫేసింగ్ 3 BHK Annapurna Jwala Harijan అపార్ట్మెంట్లో behind MG mall, Durgamitta, Nellore, Bezawada Obul Reddy Nagar, Nellore 3.
New flats for sale.
Contact mobile 9709511105 3, 9490949689. అద్భుతమైన అందాల ఇంద్రభవనం లాంటి అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ 3 BHK 1600 ఎస్ఎఫ్టీతో ఇలాంటి వాతావరణ పరిస్థితుల్లో కూడా నీళ్లు నిలవని ప్రదేశం బెజవాడ ఓబుల్ రెడ్డి నగర్, బిహైండ్ ఎంజీ మాల్, దర్గామిట్ట, నెల్లూరు 3. అందమైన ఎలివేషన్తో అన్నపూర్ణ జ్వాల హరిజన్.
న్యూ ఫ్లాట్స్ కావాల్సిన వారు contact
mobile number 7095111053, 949094
number 94909496.